డబల్ bedroom farm house, swimming pool మరియు అందమైన గార్డెనింగ్ తో 18 ఎకరాలలో farm house project Rajahmundry airport దగ్గర. ప్రాజెక్ట్ హైలైట్స్: 23 సెంట్స్ నుండి 28 సెంట్స్ ఫార్మ్ ల్యాండ్స్. ప్రతి ఫార్మ్ ల్యాండ్లో డబల్ బెడ్రూమ్, హాల్ మరియు కిచెన్ తో ఫార్మ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ మరియు అందమైన గార్డెనింగ్ తో సెంటు కేవలం 2,80,000 మాత్రమే. లేఔట్ మొత్తం కాంపౌండ్ వాల్, entrance సెక్యూరిటీ గేట్, వాటర్ సప్లై ప్రతి ఫార్మ్ హౌస్ కు. ప్రతి ఫార్మ్ హౌస్ లో మామిడి, కొబ్బరి మరియు పండ్ల చెట్లు, open drainage system, street lights, ప్రీతి మొక్కకు డ్రిప్ ఇరిగేషన్, 40 అడుగుల థార్ రోడ్స్. Surrounding highlights: Madhurapudi airport కేవలం 200 మీటర్స్ దూరంలో, బూరుగుపూడి నివాస ప్రాంతాలకు కేవలం 300 మీటర్లు దూరంలో, లారెల్ ఇంటర్నేషనల్ స్కూల్కు కేవలం 4 కిలోమీటర్లు దూరం, బూరుగుపూడి సాయిబాబా టెంపుల్కు కేవలం 1 కిలోమీటర్ దూరంలో, కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు కేవలం 5 కిలోమీటర్లు దూరంలో. పూర్తి వివరములకు సంప్రదించండి 7013408727. Konthamuru కు కేవలం 6 కిలోమీటర్లు దూరం, రాజానగరంకు 12 కిలోమీటర్లు దూరం.